ఇక్కడ మీకు ఒకటి అర్థమైందా? అంటే అబ్జర్వ్ చేసినంత ప్రకారము కేటీఆర్ బయటకు వచ్చినంతసేపు ఏమో కేటీఆర్ని తట్టుకోలేక ఈ కార్ రేస్, లేదనంటే మనం లగచర్లలో ఇరికిద్దామా లేకపోతే ఫోన్ ట్యాపింగ్ అన్న రాదన్నారు. మళ్ళీ కేసీఆర్ బయటకు వస్తున్నానగానే మళ్ళీ కేసీఆర్ మీద పెట్టేసి సెక్రటరియట్లో పెచ్చుడింది ఇచ్చుడింది అన్నట్టుగా బండి సంజయ్ అప్పుడు అన్నాడు. ఏమంటారు వాటిని, పైన ఉన్న వాటిని?
ఉండి కొట్టుకుంటున్నాడు బుర్రకెళ్ళి, ఆ భోగోనికి వెళ్ళి బుర్ర కొట్టుకుంటున్నాడు.
అంటే ఆయన సాటిస్ఫై చేయడానికి పెచ్చుడగొట్టిరా? అంటే ఈయన బయటకు వస్తున్నారు అంటే గమ్మత్తుగా వీళ్ళు భలే మ్యాచ్ చేస్తున్నారు ఏదో డైవర్ట్ చేయడానికి.
ఉంటేమా
అది
ఇప్పుడు నీ ఇల్లు కట్టుకుని వెళ్తావు, ఓ మేక్ కొడుతున్నప్పుడు చిన్న పెచ్చి ఉడుతుంది. నీకేం చెప్తారు వచ్చి ఓ డ్రిల్లింగ్ మిషన్తో సరిగ్గా కొట్టామా, అంత పెచ్చులు ఓడకుండా క్రాకలు రాకుండా ఉంటాయి.
అవును కూడా కుండా పెడతారు, కోర్ కటింగ్స్ పెట్టమంటారు.
అంతేకాని మా నాన్న పెద్ద ఇది ఏంటి దిమిసి ఉంది కొడుతున్నాను అనుకో, మరి పెచ్చోడికి ఏమవుతుంది చెప్పు. అలాగే కొన్ని ఏం జరుగుతున్నాయో ఆన్గోయింగ్ థింగ్స్లో కొత్త కన్స్ట్రక్షను ఏదో ఉంటుంది, దానికి రిపేర్ చేస్తావా? పెచ్చి ఊడిపోయింది కాబట్టి నెక్స్ట్ కేసీఆర్ వచ్చేదాకా నన్ను రిపేర్ చేయించిన మొత్తం వచ్చి అంటే కుర్చీలో తువ్వాలు వేయించుకోను, నా కుర్చీ జరపక్కర్లేదు, ఇవి అనవసరమైన విషయాలు. ఇవన్నీ సింపుల్. ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అనే వ్యక్తి ఎవడైతే పెట్టి ఇచ్చాడో ఆయన సభ వినడానికి వచ్చాడు. ఆయన కూలీడని ఆయన పెట్టిస్తే ఆయన పట్టుకుని వెళ్ళాడు. సాయంత్రం ఆ సభ చూసి గుండె అయిపోయి వచ్చాడు. అలా మీరు ఒక మార్క్ క్రియేట్ చేశారన్నది that is called governance. అది చూపించండి, వర్క్లో చూపించండి. అంతేకాని కుర్చీకి తవ్వలేదు, నేను మాట్లాడుతుంటే అవతల మాట్లాడనివ్వలేదు. భాష మెయిన్. పెద్ద ఆయన కాబట్టి, ఆయన ఉద్యమం నుంచి ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కడు ఇతిగతులు ఆయనకి తెలుసు కాబట్టి నాలుగు అవాకులు చవాకులు అంటాడు. పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టు మీరు కూడా అదే భాష మాట్లాడితే ఎవరిని రంజింపజేస్తున్నారు మీరు?
ఈ కార్ రేస్ ఎందుకు ఆగింది? ఇదిగో అరెస్టు అదిగో అరెస్ట్ అనేసి ఇమ్మీడియట్లీ అని ఆ రోజు
ఎందుకు ఆగింది? ఇప్పుడు రేస్ అయిపోయిన తర్వాత ఏమవుతుంది? ట్రోఫీ ఇచ్చి పంపించేస్తారు. అలాగే కేసులో దాంట్లో అసలు విషయం లేనప్పుడు కొసరు విషయాలు ఎక్కువ ఉన్నాయి అనుకో, ఏం చేస్తారు? ఇందులో విషయం ఏది అన్నప్పుడు విషయం ఏం లే,
అంటే ఇప్పటికి ఉందా ఇంకేదో ఒకటి చేసి జైల్లో పెట్టాలి అనేది.
ఏ చేస్తే ఏమవుతుంది? ఆయన చెప్పాడు కదా, ఈయన కూడా మనోడు కూడా తక్కువడు కదా కేటీఆర్, పుస్తకాలు పెన్లు ఉండాలి బ్రహ్మానందంలాగా ఆస్కవితలు రాసుకొని కూర్చుంటూ ఉంటాడు. ఏముంది టైం పాస్.
సరే ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ అమెరికాకు పారిపోతున్నాడు, అక్కడే సెటిల్ అవుతున్నాడు అనేసి బాగా ఇది ఒకటి ప్రాపగండ చేస్తున్నారు. అంటే మనుషులు దేశం దాటి పోకూడదా ఏంది?
మీరు దావోస్కి వెళ్ళారు కదా సార్, సింగపూర్ వెళ్ళారు, అటు నుంచి అటు వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళారు ఫస్ట్, ఆ నుంచి సింగపూర్ వెళ్ళారు, అటు నుంచి దావోస్ వెళ్ళారు.
అవును
అలా ఇప్పుడు ఏమన్నా అపోజిషన్ లీడర్కి అంత పాస్పోర్ట్లు సీజ్ చేసిన జగన్మోహన్ రెడ్డికి సిబిఐ ఈడీ వాళ్ళు పెర్మిషన్ ఇస్తారు వెళ్ళారు బాబు అని. ఇదేంటి అంత ప్రపంచం తెరబడి ఏమైనా పాస్పోర్ట్ సీజ్ చేస్తారా మీరు? ఫోన్ ట్యాపింగ్ విషయంలో అలా అక్కడ కూర్చుని ఉన్నాడు పాత పోలీస్ ఆఫీసర్, దీన్ని ఇక్కడితో ఆపండి బాబు, చాలా ఆడుకుని కాడికి అందులో ఏట్లేదు ఇందులో పక్కెళ్ళి ఆడుకోండి అని చెప్పారు లేదా? నేను కోర్టు చెప్పింది అదే కదా. కొండంత అవుతున్నారు, చిట్టెలకను పట్టుకొచ్చి మాకు ఇస్తున్నారు, ఏడు చేసుకోమంటారు ఎలకతో.
సరే ఆల్మోస్ట్ ఒక 1.5 ఇయర్ అయింది, ఇంకా 3.5 ఇయర్స్ ఎట్లా ఉండవు అంటే 1 ఇయర్ ఎలక్షన్ పీరియడ్ నడుస్తుంది, 2.5 ఇయర్స్ అయినా ఏం చేయబోతారు ప్రజలకు?
మీ ఇంట్లో మేము నానమ్మలు అమ్మమ్మలు ఉంటే వాళ్ళు ఏడు చేస్తారు? ఒకసారి సాయంత్రం ఇంటికి వెళ్ళి గంట ముందు ఇంటికి వెళ్ళి చూడు, ఆ సాయంత్రం గుడికి పోయి ఆ పురాణాలు హరికథలు ఎన్నుకుని ఇంటికి వస్తారు. వాళ్ళు ఏడు చేస్తారు, ఇక్కడ ప్రభుత్వం కూడా అది చేస్తారు.
అంతకన్నా ఇంకేట్లేదు. వీళ్ళకి హలో లక్ష్మణ కేసీఆర్ మీద పడి ఆడడం తప్ప ఇంకో పని ఉండదు. అయిపోతుంది, టైం పాస్ అయిపోతుంది, వెళ్ళిపోతుంది అంతే.
పుసుకున్న మరి ఈ 10 మంది ఎమ్మెల్యే మీద అనర్హత వేటుబడి మరి అది రెఫరెండం అయితే రేపు ప్రజల్లోకి పోతే
10 మంది మీద అనార్హత వేటు పడిపోయినా స్పీకర్ చెల్లించడు. స్పీకర్ వ్యవస్థ ఈ జన్మకు కాదు కదా, వచ్చి జన్మకు కూడా
చెప్తుంది కదా సుప్రీంకోర్టు ధర్మాసనం. ఏంద్రా నాయన మీకు
మీరు ఏదైనా చెప్పుకొని అది చెల్లించడు. ఏడున్నావు నువ్వు? ఇంకా ఎక్కడో పాతకాలంలో అంబేద్కర్ గారు రాజ్యాంగం పట్టుకుని అమాయకుడైన రాహుల్ గాంధీలో తిరిగితే నేనేం చేయలేను. అది ఏం జరగవు.
పాపం వాళ్ళకి ముందుకు పోలేక వెనక్కి పోలేకైందిగా పరిస్థితి.
ఏడపోతారు, ఏడకొస్తారు.
అక్కడ పోయినామని చెప్తలేం, వీడికి వచ్చేటట్టు లేకపోయే పరిస్థితి.
అందుకే అలా ఇప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో చూడి వంశీయాలు అందరూ లాస్ట్ బెంచ్లో కూర్చొని కండువాలే తీయట్లేదు. అక్కడ పక్కింటి తీసుకెళ్ళి కండువాలు వేయించుకుని తిరిగారు వాళ్ళు. వీళ్ళు అదే పని చేస్తారు. నేను చేయగలవా?
ఏపీలో కానీ ఈడ కావచ్చు, అసలు ఇంకా వీళ్ళకి భవిష్యత్తే రాజకీయ భవిష్యత్తు అయిపోయిందనే లెవెల్లో ఒక ఫ్లేర్ అపిస్తున్నారు కదా.
ఏజ్ అక్కడ ఆయన పెద్ద ఆయనకి ఏజ్ అయిపోయింది, వాళ్ళ అబ్బాయిని తీసుకెళ్ళి కూర్చోపెట్టాలి. ఇక్కడే ఉంది. నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు నేను కూర్చోవాలి, మా అబ్బాయి కూర్చోవాలి, తర్వాత డిసైడ్ చేసుకుంటాను నేను ఉన్నాడు. వీళ్ళేటి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి 5 ఏళ్ళు సక్రమంగా ఆయన ఉండగలిగితే, ఇప్పుడున్న భట్టి విక్రమార్క గారిని రెండు చేతుల పథకం కింద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో ఢిల్లీ ప్రయాణాలు వెళ్ళి వెళ్ళి వెళ్ళి
అవును, మార్పు ఏమైనా ఉంటుందా? నిజంగా ఉంటుందా ఏమన్నా? ఇట్లా ఏం లేదా?
మార్చిన ఎవరు ఈయనకన్నా గుదిబండలే అక్కడ. నేను మళ్ళీ చెప్తున్నాను, కోమటిరెడ్డి బ్రదర్స్ని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని సత్యనా నమ్మదు సోనియమ్మ, రాహుల్ గాంధీ. ఆ తెల్లారి పార్టీ మారిపోతున్నాడు.
క్యాబినెట్ ఎక్స్పెన్షన్ ఎందుకు చేస్తలేరు? ఒక హోమ్ మినిస్టర్ లేడు, ఒక విద్యాశాఖ మంత్రి లేడు,
అంత లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చి తిరగబడిపోలేదు కాబట్టి హోమ్ మినిస్టర్ అక్కర్లేదు.
ప్రాబ్లం ఏమొస్తుంది?
ఏముంది అంత ప్రాబ్లం ఏముంది ఇక్కడ?
ఇంకో ఆరుగురు అయితే ఫిల్ చేయాలి కదా, అంటే ఎవరికి ఇచ్చినా ఎందుకు తలనొప్పి అనుకుని ఆగుతారా?
ఇస్తారులేమో, ఏదో ఖాళీగా ఉన్న వాళ్ళు బోలు మంది ఉన్నారు. దానం నాగేందర్ తడిగొట్టేసుకుని రెడీగా ఉన్నాడు అక్కడ. అన్నీ అయితే గీతే అయితే పొడి ఎవరిలో దానం నాగేందర్ కోటి అయినప్పుడు చూద్దాం. అది ఎవదు, అంత టైం వేస్ట్.
రామనారాయణకి ఇస్తే రాజగోపాల్ రెడ్డికి ఇవ్వద్దా?
ఇంకా మొత్తం కాందాన్ కాందాన్ అంతా ఉప్మా తిని బతికినట్టు మొత్తం అందరినీ లైన్లోకి వచ్చి తీసుకొచ్చు.
కాందని కాదు, ఆయనకు దిగ్విజయ్ సింగ్ హామీతోటే కదా ఆయన వచ్చింది.
ఎవడా దిగ్విజయ్ సింగ్, ఆయనకే దిక్కులేదు.
మినిస్టర్ ఇయ్యరా రాజగోపాల్ రెడ్డికి?
వచ్చినప్పుడు ఇప్పుడు మనం కూడా ఒక కేక్ తిందాం,
వచ్చినప్పుడు ఒక కేక్ తిందామా?
అప్పటిదాకా ఉప్మాయే.
ఎట్లుంటుండే రానున్న రోజుల్లో పాలిటిక్స్? అంటే మళ్ళీ congress కి ఏమాత్రం ఉంటుంది అవకాశము? అంటే మాకు ఎట్లాగూ ఎట్లా రాక రాక వచ్చినాం అనేసి ఎట్లున్నా గింతేలే ఆయన చేసి ఓడిపోయాడు కదా, మీ షేక ఓడిపోతే నష్టమైంది అనుకుంటున్నారా? ఎట్లుండొచ్చు అంటే ఏం
ఇది ఒక టైప్ ఆఫ్ పాలిటిక్స్లో ఏంటంటే క్లస్టర్ గ్రూప్స్ మారుతున్నప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు చూడు ఇంజిన్ షంటింగ్లో ఒక్కొక్కసారి సరిగ్గా కుదరదు. అలా డీరైల్ అయ్యే కార్యక్రమంకి తెరలేపబడింది. జస్ట్ మిస్ ఇది కేసీఆర్ గవర్నమెంట్. అదర్వైజ్ కొంచెం స్ట్రాటజీ ఆఫ్ చేసి ఉంటే అతను ఎమ్మెల్యేలో ఒకప్పుడు గదమాయించాడు, ఇక్కడ కాదు నియోజకవర్గాలు వండి అన్నప్పుడు
2028లో ఈజీగా వస్తుందా?
చాలా టైం ఉందమ్మా, అంత ఈజీ కాదు. ఆ టైం డిసైడ్ అవుతుంది. కానీ ఇప్పుడున్న వ్యతిరేకత అయితే మాత్రం బడబాగ్నిలో ఉంది ప్రజల్లో చాలా తీవ్ర.
ఏదైనా జరగవచ్చు. లోకల్ బాడీ కానీ జిహెచ్ఎంసీ కానీ ఎట్లుండబోతుంది?
లోకల్ బాడీ పెట్టాలంటే భయపడుతున్నారు, రేపు జిహెచ్ఎం సెలక్షన్లకైనా కూడా భయమే పడుతున్నారు congress లో. ఎట్లుంటుంది అంటే రిఫ్లెక్షన్?
ఇప్పుడు వీళ్ళలాగా ఇప్పుడు మనకి మేయర్ ఉంది అమ్మాయి, కేకే అనేటోడు ఉన్నాడు. అలాంటి స్థిరం లేని వాళ్ళు పట్టుకుని రాజకీయాల్లో మనం ఏం మాట్లాడాలన్నా అనవసరం, టైం వేస్ట్. స్థిరం తక్కువ వాళ్ళతో మనం రాజకీయాలు చేస్తున్నప్పుడు పార్టీ ప్రక్షాళించుకొని ఒకరిని ధీటైనోడిని సరైనోడిని నిలబెట్టుకుని స్థిరం ఉన్నోడిని ఏర్పాటు చేసుకుంటే తర్వాత రాజకీయాలు చతురత మారిపోతుంది.